త్రినాథ్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రైతులకు న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేయాలి. కబ్జా చేసిన భూములు రైతులకు వెంటనే తిరిగి ఇవ్వాలి. కబ్జా చేసిన భూములు వెంటనే రైతులకు తిరిగి ఇవ్వాలి.
సిఐ గారు అనేసి వచ్చారు. నేను ఇంట్లో లేదు, మా ఆడవాళ్ళకి పాస్బుక్ కావాలని అడిగారు.
సిఐ గారే వచ్చారా లేకపోతే వేరే వాళ్ళు వచ్చారా?
సిఐ గారు కాదు, వేరే వాళ్ళు. అతను ఫోర్స్ చేసి పంపిస్తున్నారు మాకు ఏదో బెదిరించడానికి.
33 ఎకరాల 6 సెంట్లు అంటే ఒక ఉపాధ్యాయుడు ఉన్న వ్యక్తి మరి ఇన్ని ఎకరాలకి ఒక భూస్వామి మాదిరిగా ఇంత తయారయ్యాడు. ప్రతి ఎవరైతే సామాన్య రైతులు ఉన్నారో వాళ్ళు భూముల్ని కాజేయడం.
అగతంబడి త్రినాథ్ అనే వ్యక్తి 10 మందిని తీసుకొచ్చి ఈ ఊర్లో వాళ్ళు కూడా కాస్త ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు ఎవరు కూడా గుర్తు తెలియని వ్యక్తుల్ని తీసుకొచ్చి మా ఇంటిపై దాడి చేశారు సార్. నాకు, మా అన్నయ్యకి, మా అమ్మగారికి కూడా ముగ్గురు పైన కూడా దాడి చేయడం జరిగింది సార్. దీనిపై మేము పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్.
ఆయన అధికారులను కూడా కొనే అంత ఇదిలో ఉన్నారు ఆ మాస్టర్ గారు. అధికారులు కూడా వాళ్ళ వైపే సపోర్ట్ చేసి మాట్లాడడం చేస్తున్నారు.
మేము కలెక్టర్ కూడా ఇది చేసాం సార్. చేసిన తర్వాత కూడా మాకు ఏది అటు నుండి ఇది రాలేదు, స్పందన రాలేదు. రాకపోతే మరి మాకు ఏదైనా వాళ్ళే మాకు న్యాయం చేయాలి. అలాంటి వాళ్ళు మరి వెళ్ళిన తర్వాత కూడా మాకు ఇలా చేయలేదంటే అదంతా మీ ప్రభుత్వం, మీ కలెక్టర్ గారు మరి చేయాలని మేము కోరుకుంటున్నాము.
రైతులకు న్యాయం చేయాలి. భూ అక్రమాలకు పాల్పడిన అగతమ్మిడి త్రినాథ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రైతులకు న్యాయం చేయాలి. రైతుల భూములు తిరిగి ఇప్పించాలి.
తిరుపతిరావు, చట్రాయిపుట్టు గ్రామం మాది. ఈ భూమి ఏమో మాది 24 సెంట్లు. మేము అడ్డుకోవడానికి పాకలు గట్రా వేయడానికి అతను ఆగతండి త్రినాథ్ అనే మనిషి పాకేస్తుంటే వచ్చి అడ్డుకుంటే రాజకీయ నాయకులతోని ఆఫీస్ వాళ్ళతోని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. పోలీసులు గట్రా పంపించి మేము ఇంట్లో లేనప్పుడు మీ పాస్బుక్ కావాలా మాకు అర్జెంట్, మేము డిపార్ట్మెంట్ నుండి వచ్చేవని ఇంట్లో బెదిరింపులు చేస్తున్నారు సార్.
ఎవరు అడిగారు అలా బెదిరింపు పాల్పడ్డారు? ఎవరు?
సిఐ గారు అనేసి వచ్చారు. నేను ఇంట్లో లేదు, మా ఆడవాళ్ళకి పాస్బుక్ కావాలని అడిగారు.
సిఐ గారే వచ్చారా లేకపోతే వేరే వాళ్ళు వచ్చారా?
సిఐ గారు కాదు, వేరే వాళ్ళు. అతను ఫోర్స్ చేసి పంపిస్తున్నారు మాకు ఏదో బెదిరించడానికి. ఇది మా ప్లేస్, మా తాతల తండ్రుల కాడ నుండి వచ్చింది, మేము వారసత్వంగా వచ్చింది.
నా పేరు గోమంగి శివకృష్ణ. మా చట్రాయిపుట్టు గ్రామం, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ఒక టీచర్ దగ్గర 70,000 రూపాయలు అప్పు కింద తీసుకున్నాను. తీసుకొని తీర్చలేని ఎడల ఆయన నా చేత, నా కుటుంబ సభ్యుల చేత ఎంటీ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకొని మా చిన్నాన్నగారి స్థలానికి ఆయన ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఆయన పేరు మీద చేసుకొని మాకు భయభ్రాంతులకు గురి చేసి పోలీస్ స్టేషన్కి పిలవడము, చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. మేము తిరిగి మీ డబ్బులు మీకు చెల్లిస్తామన్నా సరే ఆయన డబ్బులు తీసుకోకుండా ఈ యొక్క స్థలాన్ని ఆయన పేరు మీద చేసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ మీద ఆయన చేసుకొని ఈ జాగా నాదని చెప్పి మాకు గొడవలు పెడుతున్నాడు కుటుంబ సభ్యులతో.
ఇది ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది? మరి మీరు ఉన్నతాధికారులకి ఈ విషయాన్ని చెప్పారా?
సార్, అధికారులు దృష్టికి తీసుకెళ్ళాము. ఎన్నిసార్లు తీసుకెళ్ళినా అధికారులు ఏం చేస్తున్నారంటే ఆయన అధికారులు కూడా కొనే అంత ఇదిలో ఉన్నారు ఆ మాస్టర్ గారు. అధికారులు కూడా వాళ్ళ వైపే సపోర్ట్ చేసి మాట్లాడడం చేస్తున్నారు.
ఇది వాస్తవంగా మీకు తెలిసి ఈ స్థలం ఎవరిది?
ఇది ఈ స్థలం మా చిన్నాన్న గోమంగి తిరుపతిరావు గారు. నా పేరు మీద సెంటు భూమి కూడా లేదు. ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఇది నాదని చెప్పి మా కుటుంబ సభ్యులతో సంతకం పెట్టించుకుని ఆయన పేరు మీద చేయించుకున్నాడు సార్.
నమస్కారం సార్, నా పేరు సుభద్రమ్మ. మాది హుకుంపేట గ్రామం, హుకుంపేట మండలం, హుకుంపేట అదే పంచాయతీ. అదే మాదేమొచ్చి ఇక్కడ 80 సెంట్లు స్థలము. అప్పట్లో మా మామయ్యగారు మా ఆయన ఉన్నప్పుడు మేము అలాగా 96 వరకు మేము వ్యవసాయం చేసుకునేట వాళ్ళము. ఆ తర్వాత ఏమొచ్చి ఒక ప్లేన్ అతను కింద నుంచి అతను వచ్చేసి మేము ఇటుకలు తీసుకుంటాము, తీసుకుంటే మీకు కొంచెం లోతు అవుతుంది కదా, అప్పుడు మీకు మళ్ళీ తీర్చుకోవడానికి సరిపోద్ది, మేము ఆ పై పై మట్టి తీసేస్తే మళ్ళీ అవుతుంది, లోతు మళ్ళీ అవుతుంది అనేసి ఇంకా మా ఆయనకి చెప్పి అలా ఇటుకలు తీయడం స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడ నుంచి ఎలాగా ఆగతమ్ముడు త్రినాథకి ఎలాగా పట్టా అయిపోయిందో మాకైతే తెలియదు సార్. అది పట్టా చేసుకున్నానని అంటున్నాడు అనమాట.
ఎవరమ్మా, ఎవరంటున్నారు అట్లాగా?
ఆగతమ్ముడు త్రినాథ అనే వ్యక్తి వచ్చేసి కంచె అది వేస్తుంటే మేము ఇది మాది కదా, మీరు నువ్వు ఎలా వేస్తున్నావు అని నేను మా అబ్బాయి వచ్చి అడిగేటప్పటికి నేను పట్టా చేసుకుని ఉన్నాను, ఇది నాది అనేసి అన్నారనమాట. అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా వెళ్ళి కలవడం జరిగింది. వెళ్తే ఆ త్రినాథకి పట్టా ఉంది అనేసి అన్నారు వాళ్ళు కూడా, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కూడా.
మరి మీకు పట్టా లేదా?
మాకు పట్టా అంటే అడంగల్లో ఉంది డైరెక్ట్ గా. కొన్ని కొన్ని ఇంకా మాకు మా పట్టలో ఏడవలేదు సార్. అలాగే ఇదే కాదు, ఇంకా బోల్డ్ ఉన్నాయి, ఇంకా మా పట్టలో ఏడవలేదు. మా అయ్యగారి పేరు తాతగారి పేరు ఉంది. వాళ్ళు వచ్చేసి మేము చలానా కట్టాము. కడితే తీసి వచ్చేసి 80 సెంట్లు మా తాతగారి పేరు మా మామగారి పేరు మీద ఉంది అనేసి 80 సెంట్లు సర్వే చేసి ఇచ్చారనమాట.
ఇప్పుడు ఎవరైతే తినాలంటున్నారో అతను ఏం చేస్తారమ్మా?
అతను టీచర్ అట, మరి టీచర్గా చేస్తున్నారట.
ఇక్కడ రండి, ఇక్కడే ఉన్నాం.
నమస్తే అండి మీకు. మా ఎందుకు దయచేసి ఇక్కడ మేము అప్పుడు ఎప్పుడో మరి సంవత్సరాలు అయితే నాకు గుర్తులేదు కానీ సోళ్ళు ధాన్యం అన్ని పండించుకున్నాము. పండించుకొని ఆ తర్వాత మా ముసలోడు చచ్చిపోతే అతనే బాగా మాకు అన్ని అనుభవంగా చూపించారు తప్ప మాకు అప్పటి నుండి సోళ్ళు సామాన్లు అవన్నీ ఎత్తుకునేవాళ్ళు. ఎత్తుకుంటే మరి ఇలాగే సడన్ గా మానేసినప్పుడు మా తాతగారు చచ్చిపోయిన తర్వాత మానేస్తే అదే ఇటుక బట్టి పెట్టుకున్నారు. ఇటుక బట్టి పెట్టుకుంటే కొద్దిగా సాప్ అవుతుంది కదా అనేసి మేము వదిలేసాం. వాళ్ళు ఒక 5-6 సంవత్సరాలు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అప్పటి నుండి మరొక చేసే వాళ్ళు ఎవరు లేక అలా మా ఆయన కూడా చచ్చిపోయారు. చచ్చిపోతే కొద్దిగా ఇబ్బందులు ఉండేసి అలాగే సాగు చేయకుంటే అలాగే వదిలేస్తే ఈ మధ్యలో ఈ తిన్నదే సంవత్సరం 2 సంవత్సరాలు అవుతున్నది. అతనికి వచ్చి ఇక్కడ ల్యాండ్కి మేము అడగడం జరిగింది. అడిగితే మేము పట్టాలు చేయించుకున్నాం ఇలాగ అలాగనేసి చెప్పారు. చెప్తే సరేలే పట్టా అయితే మేము ఎంఆర్ ఆఫీస్కి వెళ్తామంటే ఎంఆర్ ఆఫీస్కి ల్యాండ్ తీయమంటే చూస్తే వాళ్ళ పట్టా అయిపోయింది అనేసి అంటున్నారు. మరి ఇది ఎలాగైందో మాకు తెలియదు సార్. మరి ఇప్పటి నుండి మాత్రమే మేము చేసుకుంటాం అనేటప్పటికి వీరికి పట్టాలు మరి ఎవరు చేసి ఇచ్చారో మాకు తెలియదు. అంతవరకు.
మాది హుకుంపేట, హుకుంపేట మండలం, హుకుంపేట గ్రామం. మా పట్టా భూమిపై వచ్చి అగతమ్మడి త్రినాథ్ అని టీచర్, దుర్గం స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. అతను వచ్చి మా భూమిపై కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే ఎంఆర్ఓ ఆఫీస్ వారు కూడా వారికే వత్తాసు పలుకుతున్నారు. 8వ నెల 29వ తేదీన వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ వారు వారంతా వచ్చి సర్వేర్ని కూడా తీసుకొచ్చి మా ఇంటిపై వచ్చి మా అనుమతి లేకుండా అగతమ్ముడి త్రినాథ్కి వత్తాసు పలుకుతూ వాళ్ళకు సైట్ ఇవ్వమని సర్వే చేయించి వాళ్ళకు ఇవ్వకపోతే మా ఇల్లు పోలీసు బలగాలతో పడేయిస్తానని డీటీ గారు చెప్పడం జరిగింది సార్. అయితే మేము స్పందన కూడా పెట్టాం సార్.
త్రినాథ్ గారు, త్రినాథ్ పూర్తిగా ఈ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు పూర్తిగా మన వత్తాసు పాడుతున్నారు. ఆ తర్వాత ఏంటంటే 2-3 సార్లు ఈ కంచె తీసేయడానికి ప్రయత్నించారు. పోలీసులు వాళ్ళు వచ్చి అడ్డగించారు. తదుపరి ఏంటంటే 29/8/2004 లక్ష రోజు డిటి గారు, విఆర్ఓ గారు, మరి సర్వేరు వీళ్ళు వచ్చి దీనికి సగం జాగా ఇవ్వకపోతే, ఎల్పిసి ఉన్నవారికి త్రినాథ్కి ఇవ్వకపోతే నీ పోలీసు బలగాలు తీసుకుని వచ్చి మీ ఇల్లు పడగొట్టిస్తామనేసి బెదిరించారు. అయినా మీ ఇష్టం, మీ అధికారి కదా, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, కానీ మనం నష్టపోకుండా ఉంటే చాలు అని చెప్పింది.
అంటే ఎల్పిసి అంటే ఇది ప్రభుత్వ భూమా లేకపోతే ఎవరి దగ్గర కొన్నారా? అసలు ఏంటి, ఎందుకు కూల్ చేస్తా ఉన్నారు అతనికి, అవతల వ్యక్తికి?
అంటే మేము 24లో ఈ బడ్నాయిని సిట్టిబాబు దగ్గర కొన్నాం సార్. 2004లో కొన్నాం సార్. కొన్న తర్వాత మరి ఈ వాడు కూడా వాడు 80 సంవత్సరాలు సాగు చేసి ఉండేవాడండి. వాళ్ళ అబ్బాయికి ఏదో అవసరం వస్తే అమ్మిస్తామంటే మరి సరే అని తీసుకున్నామండి. తీసుకుంటే నేను పట్టా చేసుకున్నానండి. మరి <clears throat> పట్టా చేసుకున్నాను. ఆ తర్వాత ఈ 2005కి వచ్చిన తర్వాత ఈ బ్యాక్ డేటు 2002కి ఇచ్చినట్టుగా మరి ఎల్పిసి ఎవరిచ్చారు అనేటువంటిది 6 మందికి ఇచ్చారండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 6 మందికి ఎల్పిసి.
ఈ స్థలం అంతా మీరు కొనుక్కున్నారు, మీరు కొన్న స్థలానికి ఎల్పిసి ఇచ్చారా?
ఎల్పిసి ఇచ్చారు.
ఎవరికి ఇచ్చారు?
వాళ్ళు ఇచ్చారు.
అయితే ఇది గవర్నమెంట్ భూమి, మేము భూమి మీ దగ్గర కొన్నామన్నారు. మరి నేను గవర్నమెంట్ భూమి కదా, నేను కొన్నాను, ఆ పట్టా చేసుకున్నాను. ఈ గవర్నమెంట్ భూమి కదా, మరి ఆ ఎందుకు మీ పడేయడం లేదు, మీరు త్రినాథ్ మీరు పడుతున్నారు అని అన్నాను సార్.
నమస్కారం అండి, నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీపీని. హుకుంపేట మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల ఒక 4-5 పంచాయతీల్లో ఒక ఉపాధ్యాయుడు అగతమ్మడి త్రినాథ్ అనే వ్యక్తి ఒక 5 కుటుంబాలకు సంబంధించిన భూములంతా కూడా ఆక్రమణ పాల్పడడం జరిగింది. సుమారుగా 33 ఎకరాల 6 సెంట్లు, అంటే ఒక ఉపాధ్యాయుడికి ఉన్న వ్యక్తి మరి ఇన్ని ఎకరాలకి ఒక భూస్వామి మాదిరిగా ఇంత తయారయ్యాడు. ప్రతి ఎవరైతే సామాన్య రైతులు ఉన్నారో వాళ్ళు భూముల్ని కాజేయడం, అలాగే పట్టాలు చేయించుకోవడం, నకిలీ డాక్యుమెంట్, వారసత్వం సంబంధించినటువంటి అనేక రకాలు ఫోర్జరీ పత్రాలు సృష్టించేసి వీరి భూములంతగా మరి కబ్జా చేశారు. మొన్న మరి ఐటీడీఏ గ్రీవెన్స్ లో కూడా మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఒక ఉపాధ్యాయుడు ఆ రోజు స్కూల్కి వెళ్ళి విద్యార్థులందరూ కూడా విద్యాబుద్ధులు చెప్పాల్సిన వ్యక్తి హుకుంపేట తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా ఆ స్కూల్లో వెళ్ళి విద్యాబుద్ధులు నేర్పిన పాపాన్ని పోలేదు. అయితే ఇన్ని ఎకరాలకి 33.06 ఎకరాలకి యజమానిగా, అంటే సుమారుగా మార్కెట్ మీద 100 కోట్లు ఆస్తికి సంబంధించినటువంటి భూములు వాళ్ళ పేరు మీద మారడం వెనుక మరి రెవెన్యూ అధికారులు కూడా హస్తం ఉందని మేము భావిస్తున్నాం. భవిష్యత్తులో బాధితులు రైతులందరితో కలిసి మేము గట్టి పోరాటం చేయడానికి మేము సిద్ధపడుతున్నాం. ఎందుకంటే ఎంత అన్యాయం అండి, వాళ్ళ పట్టాలు ఉంది, వాళ్ళు అనుభూలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా సరే అదే ప్లేస్ కి మళ్ళా వేరే పట్టాలు సృష్టించేసి ఇదంతా చేస్తున్నారు అనడం మరి జరుగుతుంది. చాలా బాధాకరమైన విషయం. మేము రైతులందరూ కూడా మేము మద్దతు తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం.
అధికారులు తక్షణ స్పందించి న్యాయం చేయాలి. హుకుంపేట తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. రైతులకు న్యాయం చేయాలి.